ఈ రోజున శనివారం కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి సాక్షిగా మన పార్టీ అధినేత జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు సమిష్టిగా ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం అభ్యర్థిగా నన్ను కావలి నియోజకవర్గానికి నియమించినందుకు వారిద్దరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాబోయే యువ శకానికి నాంది పలుకుతూ మా యువ నాయకులు, ఈ రాష్ట్ర ఆశా జ్యోతి, ఈ రాష్ట్రాన్ని భవిష్యత్తు కాలాలలో నాలుగు విధాలుగా నాలుగు పాదాలుగా నడపబోతున్న మా యువ నాయకులు, యువగళ సృష్టికర్త శ్రీ నారా లోకేష్ బాబు గారి సూచనలతో, అదేవిధంగా మన ప్రాంతవాసి కావలి నియోజకవర్గ నాయకులు ఈ రోజున తెలుగుదేశం పార్టీని రాష్ట్రంలో గెలిపించే దాంట్లో నిరంతరం పార్టీకి అండదండలు అందిస్తూ అన్ని ప్రాంతాలను పర్యటిస్తూ నాయకులని ఏకటి ఏకసంక ఏకతాటిపై తీసుకొస్తూ తెలుగుదేశం పార్టీని అఖండమైన మెజార్టీని గెలిపించేదానికి కృషి చేస్తున్న నా మిత్రులు, సోదర సమానులు శ్రీ బీద రవిచంద్ర గారు ఇప్పటి వరకు మనకి ఇన్ఛార్జిగా పనిచేసి ఈరోజు వారి త్యాగ ఫలితంగా నాకు ఈ రోజున కావలి సీటుకి తోడ్పడినటువంటి మిత్రులు సుబ్బానాయుడు గారు, అదేవిధంగా సీనియర్ తెలుగుదేశం నాయకులు బీద గిరిధర్ గారు, సీనియర్ నాయకులు మలిశెట్టి వెంకటేశ్వర్లు గారు, మన్నం రవిచంద్ర గారు, పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ గారు, పట్టణ జాయింట్ సెక్రటరీ బాబురావు గారు, పెద్దలు ముసునూరి వాస్తవ్యులు, నా సహచరులు, గురుతల్లులతో సమానమైనటువంటి శ్రీహరి నాయుడు గారు, ఈ అదేవిధంగా ఆప్కాబ్ చైర్మన్గా పనిచేసి మత్స్యకారుల ఆశాజ్యోతిగా ఉన్నటువంటి పాలిశెట్టి గారు, రూరల్ మండలం పార్టీ అధ్యక్షులు ఆవుల రామకృష్ణ గారు, బోగోలు మండలం పార్టీ అధ్యక్షులు నాగేశ్వరరావు గారు, దగదర్తి మండలం పార్టీ అధ్యక్షులు హనుమంతరావు గారు, అల్లూరు మండల పార్టీ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు, ఇంకా సీనియర్ నాయకులు, సహచరులు, మిత్రులు, కల్లయ్య రాష్ట్ర సెక్రటరీ కల్లయ్య గారు, అన్ని రకాల నాయకులందరూ కలగొల్పి ఈ రోజున ఏకతాటిపై నాకు కావలి టికెట్ ఇప్పించిన ప్రతి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరు చూపించినటువంటి ప్రేమ అనురాగాలు, మీరు చూపించిన బాధ్యత, మీ బాటలో పయనిస్తూ కావలిని హింసావాదంలో ఉన్నటువంటి కావలిని అహింసా మార్గంలో పెట్టేందుకు, కావలిలో శాంతి భద్రతలను నడిపించేంతవరకు కావలికి తెలుగుదేశం అభ్యర్థిగా నన్ను ప్రకటించినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఒక పేద కుటుంబం నుంచి పుట్టిన వ్యక్తిగా ఈ రోజున బాబు గారు, లోకేష్ బాబు గారు, రవిచంద్ర గారు ముగ్గురు త్రిమూర్తులుగా ఉండి ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జీవితాంతం వారందరికీ కూడా రుణపడి ఉంటానని, ఈ కావలి పేద బడుగు బలహీన వర్గాలకి అండగా ఉంటానని, ఈ కావలిని కాపు కాసేదానికి ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే ఎన్నికల్లో నన్ను మంచి మెజార్టీతో గెలిపిస్తారని మీ బిడ్డగా, మీ ప్రాంతవాసిగా, లోకల్లో నివసించే వ్యక్తిగా, అందరినీ కలుపుకునే వ్యక్తిగా నన్ను ఆశీర్వదించి నన్ను మంచి మెజార్టీ కల్పించాలని కావలి నియోజకవర్గ ప్రజలందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నాను. కావలి వ్యవసాయ ప్రాంతం, వ్యవసాయం మీద ఆధారపడ్డ ప్రాంతం, వర్షాలు వస్తే తప్ప పంటలు పండనటువంటి ప్రాంతం. పేరుకి సోమశిల ఉన్నప్పటికీ కూడా ఈరోజు సరైన నీళ్లు ఇంకా ఆఖరి పొలానికి కూడా రాని ప్రాంతంలో మొట్టమొదట నేను తీసుకున్న కాన్సెప్ట్ రైతులందరికీ ఆఖరి పొలం వరకు నీళ్లు తెప్పించే విధంగా ఒక ప్లానింగ్తో పోవాలని ఒక ఆలోచనతో ఉంది. మన ప్రాంతంలో ఉన్నటువంటి యువకులందరూ కూడా ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్నారు. అందరూ చదువుకున్నారు కానీ కూలికి పోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఈ ప్రభుత్వంలో జాబ్ క్యాలెండర్ లేక, ఉద్యోగ కల్పన లేక ప్రజలందరూ కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అటువంటి యువత నిర్వీర్యం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కావలి తెలుగుదేశం పార్టీ మా మీద ఉంది. కాబట్టి ఈ ప్రాంతాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేయగలిగితే ఈ ప్రాంతంలో ఉపాధి కల్పన జరుగుతుంది. తద్వారా మన యువత అందరూ కూడా ఉద్యోగ కల్పన జరుగుతుందన్న ఆలోచనతో నేను ఒక పక్క వ్యవసాయాన్ని, రెండు పక్క రామాయపట్నం లేదా దామారం దగ్గర ఉన్నటువంటి విమానాశ్రయం ద్వారా ఇక్కడ ఏర్పడేటువంటి ఇండస్ట్రీస్లో మనం లోకల్గా ఉన్న అందరి యువతకి ఉద్యోగ కల్పనలో భూమిక ప్రధాన భూమిక పోషించాలనే ఆలోచనతో నేను వచ్చాను. నేను కూడా పేదలంటే తెలుసు, పేదల ఇబ్బందులు తెలుసు. నేను పేదరికం నుంచి వచ్చినటువంటి వ్యక్తినే. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పేదవారిని అందరినీ కూడా కలుపుకొని ఈ ప్రాంత అభివృద్ధి కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా అందరికీ ప్రజలకి మీ తరపున తెలియజేస్తున్నాను. నన్ను ఆశీర్వదించండి, నాకు ఒక్క అవకాశాన్ని కల్పించండి. ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ ప్రాంతంలో జరిగే దురాఘాతాలకి, ఈ ప్రాంతంలో జరిగే గంజాయి వనంగా పెరిగిన కావలిని కాపు కాసేదానికి, కావలిలో శాంతి భద్రతలు లోపించిన కావలిని ఒక దాటిలో తీసుకుని వచ్చేదానికి, ఈ కావలిలో జరిగేటువంటి అకృత్యాలు, గ్రావెల్ మాఫియాలు అన్నింటినీ రూపుమాపేదానికి ఒక అహింసమైన ప్రాంతంగా, ఒక శాంతివనం లాంటి ప్రాంతంగా, పీస్ఫుల్ ఏరియాగా కావాలని తీర్చిదిద్దే దాంట్లో నేను ముందున్నానని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నాకు ఈ అవకాశాన్ని ఇవ్వండి అని కూడా పేరు పేరున తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.